హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Ramzan collection. And last time కూడా రిటైల్ గా రంజాన్ కలెక్షన్ అనేది మనం కొన్ని కలెక్షన్ అనేది రిలీజ్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ టైంలో వచ్చేసరికి కొంచెం అంటే తక్కువ డేసే ఉన్నాయి ఫెస్టివల్ కి. కానీ చాలా మంది ఏంటంటే వీడియో రూపంగా కొన్ని కలెక్షన్స్ అనేది షేర్ చేయండి సిస్టర్ అని చెప్పి అడుగుతున్నారు. అందుకని రిటైల్ వీడియో మళ్ళీ చేస్తున్నామండి. హోల్సేల్ గా అయితే మీకు ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం రిటైల్ వీడియో వాచ్ చేస్తున్నాము. అది కూడా రంజాన్ కి ఆఫర్ వీడియో అనమాట. సో కొంచెం స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి వీడియోలో. అండ్ ఇది కేవలం ఈ వీడియో వరకే గమనించండి. అండ్ మనం ఫస్ట్ చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసరికి మనకి 3 పీసెస్ షరారా అండి. 3 పీసెస్ షరారా విత్ మనకి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్. ఇది మనకి ఓన్లీ ఎల్ సైజు, XXL మాత్రమే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా లెహరియా లైన్స్ టైప్ లో మనకంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇవి నార్మల్ డోరీస్ అండి నాటు వేసుకోవడానికి. అండ్ ఇలా మనకి ఫ్రిల్స్ ఉండి కింద సైడ్ అంతా కూడా మనకి ఇలా నైరా కట్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ఇదిగో చూడండి నైరా కట్టు. కానీ మళ్ళీ మనకి కింద మాత్రం ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మనకి ఫ్రిల్స్ అయితే ఇచ్చారు. అండ్ వెస్ట్ వరకు మనకి లైనింగ్ ఉంటుంది. అండ్ వెస్ట్ నుంచి మనకి వచ్చేసరికి వితౌట్ లైనింగ్ అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ బాటమ్ అనేది ప్రొవైడ్ ఉంది. బాటమ్ మీరు గమనించండి. ఇదిగోండి ప్లాజో ప్యాంటు. అండ్ మనకి వచ్చేసరికి ఇది ఎలాస్టెడ్. అండ్ మనకి అంతా కూడా అంటే ప్లాజో బాటమ్ కి కూడా మనకి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా. ఇంత హెవీ 3 పీస్ సెట్ అసలు ఎవరు కూడా మేమిచ్చే ప్రైస్ అంటే ఎవరు అంటే నమ్మరండి. మీకు నచ్చిన సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చేసరికి మనకి రాణి పింక్ కదా, నెక్స్ట్ సంపంగి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ వచ్చేసరికి మనకి పీకాక్ బ్లూ. మొత్తం ఓవరాల్ గా మనకి 4 కలర్ చార్ట్ అనమాట. ఎల్ సైజు, XXL size అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 560 రూపీస్ మాత్రమే. నచ్చిన కలర్ ఏదైనా తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ ని బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. మన నెక్స్ట్ డిజైన్ అండి. ఇదైతే కంప్లీట్ ఛాన్స్ ఐటమ్ అనుకోవాలి. అండ్ కేవలం 550 రూపాయలకి మనకి 3 పీస్ సెట్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ మనకి లోపల లైనింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా 3/4 hands, bell sleeves. And మనకి మిడిల్ ఆఫ్ the part ఒక్కసారి లుక్ అయితే వేసేయండి. సేమ్ మనకి అంటే బాటిల్ గ్రీన్ అయినా మనకి డిజైన్ అండ్ స్టోన్ వరకు ఇలా మనకి వెస్ట్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి సైడ్ చిన్న ఫ్రిల్స్. అండ్ మళ్ళీ మనకి కింద డిఫరెంట్ ఫ్రిల్స్ ఇచ్చేసి కిందంతా కూడా మనకి ఇది కంప్లీట్ గా నైరా అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా థ్రెడ్డింగ్ వస్తుంది. వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది. కంప్లీట్ లో ప్రైస్ కి మీకు ఇస్తున్నటువంటి కలెక్షన్ అనమాట. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ ప్రొవైడ్ ప్లాజో అనమాట. కేవలం 550 రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ అవ్వద్దండి. సో చూస్తున్న 560 రూపాయలు, ఎవరు మిస్ అవ్వద్దండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి బాటమ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా అనమాట. ఈ పీస్ కూడా మనకి L size, XXL size అవైలబిలిటీలో ఉంది. And 3 piece set bottle green. And one more వచ్చేసరికి మనకి వైన్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇవి మొత్తం సెట్ అనమాట.
ఆ ఫ్యాన్ తీయ కొంచెం.
అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి 560 రూపాయలు మాత్రమే. ఎల్ అయినా XXL అయినా గమనించండి. మరో డిజైన్ చూద్దాము.
మోర్ డిజైన్ అండి. అండ్ ఇదంతా కూడా మనకి రంజాన్ కి ఛాన్స్ ఐటమ్ అని గమనించండి. అండ్ ఈ ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ అయితే ఉండవు. ఇలాంటి కలెక్షన్ కూడా ఈ ప్రైజెస్ కి మళ్ళీ రావు. కేవలం ఆఫర్ సేల్ అనమాట. అండ్ ఓన్లీ ఈ వన్ టైం. అండ్ మనకి వచ్చరికి ఎమ్, ఎల్ సైజెస్. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అయితే వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్, ఫ్రంట్ అంతా మీరైతే వర్క్ గమనించండి. ఇది మనకి రియాన్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. అండ్ లోపల లైనింగ్ కూడా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా చిన్న పైపింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ చూడండి, ఎంత మంచి క్వాలిటీతో జార్జెట్ తో మనకి ప్లాజో బాటమ్ ఇచ్చారు. అలానే మనకి బాటమ్ లోపల మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది, గమనించండి. ఇదిగోండి, లైనింగ్ కూడా మనకి లోపల క్రేప్ అయితే ఇచ్చారనమాట. అంటే ఈ కోరా కలర్ అనేది కాంబినేషన్ చాలా అట్రాక్టబుల్ గా ఉంటుంది. ఇవి అనదర్ డార్క్ కలర్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. దుపట్టా మాత్రం ఎందుకంటే ఇలా షేడెడ్ ఇచ్చారు కాబట్టి ఈ కలర్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. కానీ బాటమ్ మాత్రం బాగా యూజ్ అవుతుందండి. సో చూడండి, మనకి వస్తున్న టై అండ్ డై. అండ్ మనకి వచ్చేసరికి ఈ విధంగా అనమాట. మిడిల్ పార్ట్ లో మనకి bottom colour, side of the part లో మనకి టాప్ కలర్. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది. ఎమ్, ఎల్ సైజెస్ గమనించండి. కేవలం కేవలం ఇందాక మనం చూసాం కదా 560 రూపాయల ఆఫర్ ప్రైస్ అని, సేమ్ ప్రైస్ కే ఇది కూడా మీరు నచ్చిన సింగిల్ డ్రెస్ తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ ని బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. అండ్ గుంటూరులో వాళ్ళైనా సూరత్ బాంబే షాప్ మాకు తెలుసండి, సింగిల్ డ్రెస్ అయినా వచ్చి తీసుకుంటాం, ఇలా మాత్రం ఎవరు అడగకండి. ఎందుకంటే సింగిల్స్ వాళ్ళకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే షాప్ విజిటింగ్ అయితే లేదు. అండ్ లోకల్ వాళ్ళకైనా కూడా చెప్పాం కదా, bus stand or Donka road or Kothapeta, ఈ మూడు ఏరియాస్ లో మేమైతే మీకు అందించగలుగుతాము. లేదు అంటే లోకల్ వాళ్ళకి కూడా కొరియర్ అనేది ప్లేస్ చేసుకోండి. లోకల్ వాళ్ళకి కూడా మేమైతే కొరియర్ అయితే ఇస్తామన్నమాట. మరొక డిజైన్ చూద్దాం. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎం సైజ్ స్పెషల్ అన్నమాట. అండ్ మనకి ఇదంతా కూడా క్రష్ అయితే వచ్చేసింది, గమనించండి. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి క్రష్ వచ్చి ఈ క్రష్ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ వర్క్ వచ్చింది. అండ్ అలానే మనకి కింద బాటమ్ వరకు సేమ్ క్రష్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి హెవీగా డిజైన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ నెక్ కి బ్యాక్ సైడ్ ఇవి డోరీస్ అండి. ఇవి ఫ్రంట్ నెక్ కి బ్యాక్ సైడ్ డోరీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి షేప్ డోరీస్ అనమాట, బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి అనమాట. సో మనకి బాటమ్ దుపట్టా ప్రొవైడ్ అయితే ఉంటుంది. దుపట్టా అనేది మనకి నెట్టెడ్ వచ్చి చుట్టూతా మనకి గోటాబత్తి లేస్ అయితే ఇచ్చేసారు. అండ్ బాటమ్ ఎలా వచ్చింది అనేది నేనైతే మీకు క్లియర్ కట్ గా చూపిస్తాను. బాటమ్ వచ్చేసరికి మనకి క్రష్ లో కంప్లీట్ గా ప్లాజో వచ్చింది. బాటమ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ఎం సైజు కంప్లీట్ గా స్పెషల్, చాలా చాలా బాగుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 560 రూపాయలు మాత్రమే, మిస్ అవ్వద్దండి. వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఎం సైజ్ స్పెషల్ ఆఫర్ అనమాట. 560 రూపాయలు మనకి హెవీ క్రష్ లో హెవీ వర్క్ లో మనకి వచ్చరికి 3 పీస్ సెట్, మిస్ అవ్వద్దు. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. అండ్ ఫోన్ నెంబర్స్ అనేది 2 స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ఆ గ్రూప్ లింక్ కూడా వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఆల్మోస్ట్ ఇలాంటి అంటే 7న ఫెస్టివల్ కాబట్టి, 7 మనకి ఫెస్టివల్ కాబట్టి కొంచెం ఆర్టీసీకి ప్రిఫర్ చేసుకోండి, తొందరగా అనేది కొరియర్స్ వస్తాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన next design medium to XXL సైజులో, అంటే సేమ్ డిజైన్ మనకి మీడియం సైజులో, ఎల్ సైజులో, ఎక్సెల్ సైజులో XXL size లో అవైలబిలిటీలో ఉంటుంది. మంచి స్కై కలర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చేసరికి ఇదిగోండి హెవీ డిజిటల్ వచ్చేసి అండ్ మనకంతా కూడా బీడ్స్ అండ్ మనకి పర్ల్ వర్క్ వచ్చింది.
రెండు కలర్స్ వచ్చినా రెండిట్లో ఒకటి చెప్తాను.
నెక్ దగ్గర మళ్ళీ ఇలా మనకి వచ్చేసరికి చిన్న ఓవెల్ షేప్ లో మనకి ఇలా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. అండ్ మనకి ఈ ప్యాచ్ చుట్టూతో లేస్ వచ్చేసింది. ఇక్కడ మనకి చిన్న ప్రిన్సెస్ కట్ లాగా వచ్చింది. Really nice. Same digital అనేది మీకు హ్యాండ్స్ కి వచ్చి మనకి లేస్ అయితే వచ్చిందనమాట. వెస్ట్ పార్ట్ నుంచి మనకి ఫ్రిల్స్ కిందంతా కూడా ఫ్లేర్ అనేది హెవీగా ఉంటుంది. లోపల లైనింగ్ ఉంటుంది. ఇది కంప్లీట్లీ లాంగ్ ఫ్రాక్ అనమాట. మనకి మీడియం టు XL వరకు అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 649 రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన ఏ సైజ్ అయినా వెంటనే అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
రావచ్చుగా వద్దండా?
కలెక్షన్ అనేది ఈ ప్రైజెస్ కి తొందరగా అయిపోతుంది. కంప్లీట్ ఛాన్స్ ఐటమ్ అనమాట. మరి ఒక డిజైన్ చూద్దాము. కూడా medium and L size special అనమాట. మిస్ అవ్వద్దండి. ఈ ప్రైజెస్ కి వచ్చి 3 పీస్ సెట్స్ కాదు, బయటంతా కూడా 999 అలా పెట్టాల్సిన ప్రైజెస్ అనమాట. లేదా 1000 ఎబో కూడా ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి ఈ పీస్ కూడా కేవలం 560 రూపాయలు మీకు అవైలబిలిటీలో ఉంది. మంచి పిస్తా షేడ్. ఇందులో 4 కలర్స్ ఉంటాయండి. 4 కలర్స్ ఏమేమి కలర్స్ వచ్చాయో నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రంట్ అంతా కూడా ఒక లుక్ వేయండి. కంప్లీట్ గా వెస్ట్ వరకు మనకి లైనింగ్ ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. వెస్ట్ నుంచి మనకి లైనింగ్ అయితే ఉండదు, ఎందుకంటే మనకి బాటమ్ ప్లాజో వస్తుంది కాబట్టి. సైడ్ మనకి చిన్న రెడ్ కలర్ తో పైపింగ్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్ వర్క్ ఇచ్చేసారు. ఇవి మనకి బ్యాక్ సైడ్ షేప్ డోరీస్ అనమాట. లేదంటే ఇలా సైడ్ కూడా వదిలేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. Really really nice. And next మనకి ఏంటి బాటమ్ అండ్ దుపట్టా ఎలా ఉందనేది ఒక లుక్ వేసేయండి.
మేము ఎల్లో ఎందుకు తీసుకున్నాం?
దుపట్టా కూడా చాలా పెద్దది వచ్చిందండి. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి మనకి ఇదిగోండి బాటమ్. ఈ బాటమ్ కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా స్ట్రైట్ ఫిట్టింగ్ వచ్చి బ్యాక్ సైడ్ మనకి ఎలాస్టెడ్ ఇచ్చారనమాట. షోరూమ్ టేస్ట్ చాలా బాగుంది. అండ్ మనకి లోపల లైనింగ్ కూడా హెవీ క్రేప్ అయితే యూజ్ చేశారు. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా 3 పీస్ సెట్. అండ్ మనకి వీటిలో కలర్స్ వచ్చేసరికి ఒక లుక్ వేయండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. Sky colour and one more వచ్చేసరికి మనకి baby pink and one more వచ్చేసరికి మనకి పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. మొత్తం ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. పిస్తా కలర్ మనం ఎటు ఓపెన్ చేసి చూపించాము. అండ్ ప్రైస్ విన్నారు కదా, medium and L size special. Price వచ్చేసరికి కేవలం కేవలం 560 రూపాయలు మాత్రమే. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఇస్తాం, గమనించండి. వీడియోలో వన్ మోర్ డిజైన్. అండ్ ఈ డిజైన్ కూడా మనకి వచ్చరికి కేవలం 560 రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చరికి లోపల అనేది హ్యాండ్స్ వచ్చాయండి. స్లీవ్స్ తో చూపించామని స్లీవ్స్ అనుకోవద్దండి, మనకి లోపల హ్యాండ్స్ ఉంటాయి. మీరు హ్యాండ్స్ అనేది వేయించుకోవాలన్నమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా థ్రెడ్ వర్క్, ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. విత్ మనకి సైడ్ అంతా కూడా వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి ఇలా నైరా అనమాట. నైరా మీద కూడా మనకి లేస్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ ఏదైతే వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ ఉందో అదే డిజైన్ వస్తుంది. మధ్యలో కూడా చిన్న చిన్న వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి వచ్చేసరికి అంటే ప్లెయిన్ ఉంటుంది. మనకి నెట్టెడ్ తో దుపట్టా ఇచ్చేసి అండ్ గోటాపతి లేస్ సిల్వర్ కలర్ అయితే ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా మనకి వచ్చేసరికి ఇలా ప్లాజో అండి. లోపల కూడా మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. మీడియం అండ్ ఎల్ సైజెస్ అనమాట. ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే. అండ్ మనకి లెవెండర్ పింక్, అలానే మనకి వచ్చేసరికి Lux green colour, only 2 colours ఏనండి. ఓపెన్ పిక్ వచ్చేసరికి sky blue, only 3 colours అనమాట.
ప్రైస్ వచ్చేసరికి విన్నారు కదా, ఆఫర్ ప్రైస్, ఆఫర్ సేల్ కేవలం 560 రూపాయలు మాత్రమే. అండ్ ఎవరు స్కిప్ చేయకండి. డిజైన్స్ కానీ అండ్ ప్రైజెస్ కానీ చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. హోల్సేల్ కన్నా కూడా చెప్పాం కదండి, one time chance, lucky chance కేవలం ఇవి ఈ ఒక్క వీడియోకే అనమాట. సో ఎవరు కొనుక్కుంటారో వాళ్ళు లక్కీ కస్టమర్స్. అండ్ మరొక డిజైన్ చూద్దాం. మన నెక్స్ట్ పీస్ అండి. ఇది కూడా అసలు ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. కేవలం 560 రూపాయలు మాత్రమే. Medium, large, XL, double XL same piece లో మీకు అవైలబిలిటీలో ఉంది. మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మీరు చూసారంటే మనకంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, ఇలా బాల్ డిజైన్ వెస్ట్ వరకు చాలా బాగా ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ 3/4 hands, hands border కూడా మనకి సేమ్ వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది. అండ్ మనకి నెక్స్ట్ వెస్ట్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్, ఈ ఫ్రిల్స్ ఎంత ఉందో అంతవరకు మనకి అంతా కూడా కింద ఫ్లేర్ అయితే హెవీగా ఉంటుంది. ఫ్లేర్ ఫ్రంట్ భాగం అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది మనకి నార్మల్ ఫినిషింగ్ అనేది ప్లెయిన్ అయితే ఉంటుంది. లోపల లైనింగ్ ఉంటుందండి. హ్యాండ్స్ కూడా మీకు వర్క్ అనేది వస్తుంది అనమాట. హ్యాండ్స్ బోర్డర్ ఒక లుక్ వేసేయండి. అండ్ వీటిల్లో మనకి medium, large, XL, double XL sizes same ఇదే కలర్ లో అవైలబిలిటీలో ఉంటాయి. ఎవరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 560 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి. మన next collection medium, large, XL, double XL size లో beautiful combo piece, only long frock అనమాట. కంప్లీట్ గా మనకి రియాన్ మెటీరియల్ లో కంప్లీట్ హెవీ ఫ్లవర్స్ లో డిజిటల్స్ లో అంటే ఫ్రాక్ అంతా వచ్చేసింది. ఫ్రంట్ మాత్రం మనకి హెవీ లక్నో థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా స్ట్రాంగ్ గా, చాలా వెడల్పుగా, చాలా హెవీగా, బ్రాడ్ గా అయితే ఉంటుంది. అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ గమనించండి, ఇదిగోండి ఇలా అనమాట. అండ్ ఇంకా సేమ్ అండి, ఇదే డిజైన్ మనకి అన్ని సైజెస్ లో అవైలబిలిటీలో ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం 560 రూపాయలు మాత్రమే. ఎవరికి ఏ సైజ్ కావాలో వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, టూ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి, గమనించండి. కేవలం కేవలం ఇంత heavy design Ramzan special offer sale special 560 రూపాయలు మాత్రమే. లక్కీ ఛాన్స్ అనమాట. మన నెక్స్ట్ డిజైన్ ఇదైతే మాత్రం మనకి medium to double XL sizes అనమాట. Medium, large, XL, double XL sizes, two colour charts అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అందరూ ఇష్టపడే బేబీ పింక్, అందరికీ ఇష్టమైన మనకి చిలకపచ్చ కలర్ అనమాట. ఈ టూ కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అంటే డిజైన్ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. ఇది ఫస్ట్ మనకి ఫుల్లీ లాంగ్ ఫ్రాక్, మనకి వచ్చరికి heavy linen material. And front అంతా కూడా ఇది మనకి ఇలా టూ పీస్ లాగా డిజైన్ చేశారు. లోపల ఒక లేయర్ ఉంటుంది. అండ్ మనకి అటాచబుల్ తో మళ్ళీ మనకి పైన ప్యాచ్ వర్క్ అనేది లేయర్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అలానే మనకి వచ్చరికి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి డోరీస్ కూడా చాలా హెవీగా అయితే ఇచ్చారు, గమనించండి. కింద ఫ్లేర్ డిజైన్ కూడా ఒక్క లుక్ అయితే వేసేయండి. చాలా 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 బాగుంది. లోపల లైనింగ్ అనేది కామన్లీ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇదే పీస్ లో మనకి వన్ మోర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. చిలక పచ్చ కలర్ చూస్తున్నారు కదా, మనకి చిలక పచ్చ కలర్ కూడా అందుబాటులో ఉందన్నమాట. మీకు ఇప్పుడు చిలక పచ్చ కలర్ లో కూడా M to double XL అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పింక్ కలర్ లో కూడా M to double XL అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మీకు ఒకసారి కాంబో పీస్ కూడా నేనైతే చూపిస్తాను, ఇదిగోండి. అలానే మనకి చిలక పచ్చలో కూడా ఒక లుక్ వేసేయండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఎండలకి చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం 650 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. అండ్ మరో డిజైన్ చూద్దాం. కలెక్షన్ విత్ మనకి ఈ వీడియోకి లాస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి స్పెషల్ ఏంటంటే XL size, double XL size special అనమాట. కంప్లీట్ హెవీ మనకి వచ్చేసరికి అంటే డిజిటల్ వస్తుంది. కిందంతా కూడా ఫ్రాక్ లుక్ ఉంటుంది. ఇది మనకి స్పెషల్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి ఎలిఫెంట్ మనకి వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టిక్ ఉంటుంది. మనకి ఫ్రంట్ కూడా లైనింగ్ ఉంటుంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి కింద వరకు లైనింగ్ ఉంటుంది అనమాట. మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది. XL, double XL available. మంచి రామా గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఉల్లి పొట్టు బ్రౌన్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 650 రూపాయలు పడుతుందండి, ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి సాటిన్ డిజిటల్ అయితే వస్తుంది. Really really nice. Front back both same design అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. అంటే వేసుకుంటే ఏంటంటే లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. అండ్ వన్ మోర్ ఇందులోని కలర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అండి. Really nice. ఇది కూడా మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 650 రూపీస్ మాత్రమే. రియల్లీ అండి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి వెస్ట్రన్ వేసుకోవాలని ఎవరికైనా ఉంటే కూడా చాలా కోరిక అనేది తీరిపోతుంది. అది కూడా లో ప్రైస్ లో అనమాట. కేవలం కేవలం 650 రూపాయలు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది, గమనించండి. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. సో ఈ రోజు వీడియోలో చెప్పిన కలెక్షన్ అంతా కూడా ఇంత తక్కువ ప్రైజెస్ అనేది కేవలం ఒక offer sale, offer prices. So మనకి వచ్చరికి రంజాన్ స్పెషల్ సేల్ అని మీరైతే గమనించండి. ఇవన్నీ కూడా ఐటమ్ అనేది ఛాన్స్ ఐటమ్ అనమాట. ఇవి రిపీట్ ఉండవు, అయిపోతే మళ్ళీ అని ఇవి కూడా ఇలాంటి ప్రైజెస్ కి రీస్టాక్ అయితే అవ్వదు. ఇవన్నీ కూడా రిటైల్ గా ఇస్తున్నటువంటి the best offers. And మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.